Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Power star Pawan Kalyan రాజకీయాల్లో ఫుల్ బిజీ అయ్యారు. ఎప్పుడెప్పుడు ఎమ్మెల్యే అవుతారా అని ఎదురు చూసిన అభిమానులకు అంతకు మించి ఉప ముఖ్యమంత్రి అవ్వడంతో తెగ సంబరపడుతున్నారు. అయితే సినిమాలు మాత్రం చేయడానికి టైం ఉండటం లేదు. సెట్స్ పై మూడు సినిమాలు ఉన్నాయి. ఈ సినిమాలు ఎప్పుడు కంప్లీట్ అవుతాయో, ఎప్పుడు థియేటర్స్లకు వస్తాయో క్లారిటీ లేదు. మూడు నెలల్లో ఓజీ వస్తుందని స్వయంగా pawan kalyan ప్రకటించినా మూడు నెలలు కాదు ఇంకో మూడు నెలలు పట్టొచ్చు అని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. అయితే పవన్ రాజకీయాల్లో బిజీ అయ్యారు. తన కాన్సన్ట్రేషన్ అంతా పాలిటిక్స్ పైనే ఉంటుంది కాబట్టి తనయుడు అకీరా నందన్ను సినిమాలోకి దింపితే బాగుంటుందని అభిమానులు కోరుకుంటున్నారు. ఇటీవల pawan kalyan వెంట అకీరా నందన్ను తీసుకెళ్లారు. మోడీ, చంద్రబాబు ఆశీస్సులు తీసుకున్నాడు. దీంతో సోషల్ మీడియాలో akira nandan వైరల్ అయ్యాడు. రేణుదేశాయ్ అకీరాకు యాక్టింగ్ అంటే అంతగా ఇంట్రెస్ట్ లేదని, మ్యూజిక్ అంటే ఇష్టమని చెప్పినప్పటికీ అకీరాను చూస్తుంటే ఖచ్చితంగా సినిమాలోకి ఎంట్రీ ఇస్తాడని టాక్ వినిపిస్తోంది. మెగా ఫ్యామిలీ నుంచి మరో హీరో రావడం ఖాయమని, అకీరా ఎంట్రీకి రంగం సిద్ధమవుతుందని వార్తలు వస్తున్నాయి. మరో ఇంట్రెస్టింగ్ News ఏంటంటే అకీరాను హీరోగా పరిచయం చేయడం కోసం ఇద్దరు బడా నిర్మాతలు రెడీ అంటూ కళ్యాణ్కు చెప్పారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ ఇద్దరు నిర్మాతలు ఎవరంటే ఒకరు డీవీవీ దానయ్య కాగా మరో నిర్మాత ఏఎం రత్నం. ఈ ఇద్దరు అకీరా కోసం కథలు వింటున్నారట. త్వరలో అకీరా ఊ అంటే కథలు వినిపించాలి అనుకుంటున్నారట. ఈ ఇద్దరితో పాటు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కూడా అకీరాను హీరోగా పరిచయం చేస్తామంటున్నారట. వీళ్ళు కూడా అకీరా కోసం కథలు వింటున్నారని సమాచారం. అయితే pawan kalyan మాత్రం నిర్ణయాన్ని అకీరాకి వదిలేశారట. మరి akira nandan హీరోగా ఎంట్రీ ఇస్తానంటాడో, టెక్నీషియన్గా ఎంట్రీ ఇస్తానంటాడో చూడాలి.